ఓకే.
బంజారాల ఆరాధ్య దైవమైన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. బంజారా జాతిని యావత్ భారతదేశంలో ఉన్నటువంటి గిరిజనులందరినీ కూడా మేలుకో అనేటువంటి ప్రోగ్రాంలు చేసి ఆయన ముందుండి నడిపించి ఇది కాదు ఇది ఇలా నడవాలి అని చెప్పేసి మంచి బాటలో నడిపించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈరోజు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారే. అలాంటి మహారాజ్ గారి విగ్రహం ఈరోజు అనంతపురంలో లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. అన్ని విగ్రహాలతో పాటు మా కులదైవమైన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి విగ్రహాన్ని కూడా అనంతపురం జిల్లాలో అలాగే గిరిజనులు ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో కూడా ఈ విగ్రహాన్ని స్థలం కేటాయించి ప్రభుత్వం ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాము. లేని పక్షాన అన్ని గిరిజన సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కూడా వెనుకడుగు చెప్పేసి ఈ మీడియా ద్వారా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. మీరు కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కూడా మా గిరిజన జాతికి చెందినటువంటి సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి విగ్రహాన్ని వెంటనే స్థలం కేటాయించి విగ్రహం ఏర్పాటు చేయాలని ఈ మీడియా మిత్రుల ద్వారా ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను.